కొంతమంది చిన్న చిన్న విభేదాలతో విడిపోతూ ఉంటారు. అలాంటి కాకుండా స్నేహం అనేది ఎప్పుడు కూడా ఒకే తీరుగా ఉండాలనే ఉద్దేశం మీద ఒక చిన్న పాట సార్. నా మంచం మీది దిండును అడుగు, మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలోని మెతుకుల నడుగు, గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు, నువ్వు చేసిన గాయాలు, నే కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసిపోరా ఓసారి, నన్ను చూసిపోరా కడసారి. వంచన తెలువదే నాకు, ముంచుడు తెలువదే, స్నేహం పంచుడు తప్ప కొంచెమైనా నాకు ముంచుడు తెలువదే, మోసగించుడు తెలువదే. పూసేటి పువ్వల్లే రాలేటి మంచల్లే, చల్లని నీడలా సెలిమెల నీరులా, తోడు నీ తోడురా స్నేహము, తేనెల తీపిరా నేస్తము, తోడు నీ తోడురా స్నేహము, తేనెల తీపిరా నేస్తము. చిన్ననాడు వీధులలో ఆడుకునే ఆటలలో, చిన్ననాడు వీధులలో ఆడుకునే ఆటలలో, చింత చెట్టు కింద ఉండి రాయితోటి రాలగొట్టి, చింత చెట్టు కింద ఉండి రాయితోటి రాలగొట్టి, కాకంగిలిల నువ్వు కొరికి పంచి పెడతావు, తెలియని భావమురా స్నేహము, తల్లిదండ్రి కలపని దీనేస్తము, తెలియని భావమురా స్నేహము, తల్లిదండ్రి కలపని దీనేస్తము. పూసేటి పువ్వల్లే రాలేటి మంచల్లే, చల్లని నీరులా సెలిమెల నీరులా, బంధువులు బలగాలు తిండి లేనోళ్లకు దూరం, దేవుళ్ళు తీర్థాలు దైవమున్నోళ్లకు సొంతం, బంధువులు బలగాలు తిండి లేనోళ్లకు దూరం, దేవుళ్ళు తీర్థాలు దైవమున్నోళ్లకు సొంతం. భిక్షగాడి నుండి మొదలు లక్షలున్నోడి దాకా ఆత్మగలాలయముర స్నేహము, అందరికీ దొరికేటి నేస్తము, ఆత్మగలాలయముర స్నేహము, అందరికీ దొరికేటి నేస్తము. కష్ట ఉన్నప్పుడు చెరదీసేను నిన్ను, కష్టాల్లో ఉన్నప్పుడు చెరదీసేను నిన్ను, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేను నిన్ను, చిక్కుల్లో నీ బతుకు దిక్కుతోచని నాడు దగ్గరుండే ధైర్యమురా స్నేహము, దుఃఖమొస్తే ఓదార్చుర నేస్తము, దగ్గరుండే ధైర్యమురా స్నేహము, దుఃఖమొస్తే ఓదార్చుర నేస్తము. పూసేటి పువ్వల్లే రాలేటి మంచల్లే చల్లని నీరులా సెలిమల నీరులా, కులము మతములని కలిపే ఆయుధం, కులము మతములని కలిపే ఆయుధం, రక్త సంబంధము కాదు రాసి ఉన్న గీత కాదు, రక్త సంబంధము కాదు రాసి ఉన్న గీత కాదు, ప్రాణాలు త్యాగం చేసే సహచర నీవే గొప్ప, గుండె కదిపేస్తున్నా నేస్తమా, మరువలేను మిమ్మెప్పుడు ప్రాణమా, గుండె కదిపేస్తున్నా నేస్తమా, మరువలేను మిమ్మెప్పుడు ప్రాణమా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.